అది సిమెంట్ రాయి కదా, ఎత్తుతో కొట్టండి, ఎత్తుకి.
లే నువ్వెళ్ళే శ్రీలత. లే గోవిందా. లక్ష్మి.
కొట్టాలి నువ్వు
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా సింహాచలం గిరి ప్రదక్షిణ రోజు సింహాచలం గిరి ప్రదక్షిణ చేసే భక్తులను చూపిస్తూ, అలాగే మా కాలనీలో గిరి ప్రదక్షిణ రోజు సత్యసాయిబాబా కమిటీ సభ్యులు వాళ్ళు నిర్వహించిన సేవా కార్యక్రమంలో మేము కూడా పాల్పంచుకున్నామండి. అవన్నీ కూడా ఈ వ్లాగ్లో చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. సింహాచలం గిరి ప్రదక్షిణ అంటే మీకు కూడా తెలుసు కదా, 32 కిలోమీటర్ల దూరం నడుస్తారండి భక్తులు. అయితే చాలామంది వాతావరణం కూడా ఆ రోజు చాలా బాగా అనుకూలించింది అనమాట. మెరాకిల్ నిజంగా అప్పన్న స్వామి ఆ వర్షాన్ని కూడా బాగా ఆపేశారు. మీకు తెలిసిన విషయమే కదా. నిజంగా మనం భక్తితో భగవంతుని ఏదైనా నమ్ముకుంటే నిజంగా ఇలాంటివన్నీ జరుగుతాయని అనడానికి నిదర్శనాలు అనమాట ఇదంతా. ఆ రోజు అసలు వర్షమే పడలేదు, భక్తులకి బాగా వాతావరణం అనుకూలించి వాళ్ళు చక్కగా గిరి ప్రదక్షిణకి ఆటంకం లేకుండా చేసుకున్నారు. అయితే ఈ సింహాచలం రథం 3 గంటలకలా కదుపుతారనమాట. 3 గంటలకలా కదిపిన తర్వాత అప్పుడు పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టి భక్తులందరూ గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తారండి యాక్చువల్గా. కానీ చాలామంది భక్తులు ఉదయమే 8 గంటలకే సింహాచలం వెళ్ళిపోతారనమాట.
8 గంటలకి పావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి ఇంకా గిరి ప్రదక్షిణ చాలామంది స్టార్ట్ చేసేస్తారు. అందుకని ఉదయం త్వరగా స్టార్ట్ చేసిన వాళ్ళు త్వరగా అయిపోతుంది కదా, వాతావరణం కూడా బాగాలేదు కదా అని చెప్పేసి ఈసారి అయితే 8 గంటలకే అందరూ కూడా స్టార్ట్ చేసేసారండి గిరి ప్రదక్షిణ. యాక్చువల్గా అయితే రథం కదిలిన తర్వాత గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయాలన్నమాట. ఇక్కడ సింహాచలం దగ్గర చూడండి, సాంస్కృతిక కార్యక్రమాలు చాలా అట్టహాసంగా బాగా చేశారు అవన్నీ కూడాను. అంగరంగ వైభవంగా గిరి ప్రదక్షిణ ఎప్పుడు కూడా ఉంటుంది. 5 లక్షల పైగా జనాలు, లక్షలాది మంది జనాలు వచ్చారని అంచనా వేశారనమాట. వచ్చారంట కూడా. క్లైమేట్ బాగోకపోయినా వచ్చారండి. కానీ అప్పన్న స్వామి ఆ వాతావరణాన్ని అనుకూలంగా చేయటం వల్ల కూడా జనాలు ఎక్కడా కూడా ఆగలేదు అసలు. మరుసటి రోజు వర్షం పడింది అంతే. అంత సభ్యంగా బాగా జరిగిపోయింది గిరి ప్రదక్షిణ అంతా కూడా. నేనైతే గిరి ప్రదక్షిణ మరుసటి రోజు గురు పౌర్ణమి రోజు సింహాచలం అప్పన్న స్వామి దర్శనం చేసుకోవడానికి వెళ్ళానండి. యాక్చువల్లీ ఖాళీ ఉండదు, కానీ మా ఫ్రెండ్ VIP దర్శనం వల్ల నాకు దర్శనం అది బాగా అయిపోయింది. కానీ ట్రాఫిక్లో ఉదయాన్నే వెళ్ళిపోయాం అనమాట. మేము 7 గంటలు స్టార్ట్ అయ్యాము. ట్రాఫిక్లో కొంచెం చిక్కుపోయి 1.5 అవర్ ట్రాఫిక్లోనే ఉండిపోయాం అనమాట. అక్కడ గోశాలకు ఇంకా చాలా వెనక్కగానే కారు అది పెట్టేసి మేము నడుచుకుంటూ వెళ్ళాము. అక్కడికి వెళ్తే దర్శనం అది అయిపోయిందండి. చాలా బాగా అయిందనమాట దర్శనం కూడా. ఇలా అయిపోయింది. అయితే మనం వరాహ నరసింహస్వామి వరాహ అవతారం ఎలా వచ్చిందో ఒకసారి మనం తెలుసుకుందామండి. మీకు కూడా ఒకవేళ నేను మర్చిపోయాను అనమాట, నేను ఒకసారి గుర్తు చేసుకుందామని మీకు కూడా షేర్ చేస్తున్నానండి. ఇది వరాహ నరసింహ అవతారం ఎలా ఎత్తారంటే, జైవిజులు అనేవారు వైకుంఠంలో మహావిష్ణువుకి కాపలా కాస్తూ ఉండేవారటండి. అతని ఏకాంత వాసానికి కాపలా కాస్తూ ఉండేవారట. అయితే ఒక్కోసారి భార్యాభర్తలు అన్నాక అందరికీ కూడా ప్రణయ కలహాలు అవి అవుతూ ఉంటాయి కదా, అలాగే దేవతలకు కూడా అనమాట. ఆ ప్రణయ కలహంలో శ్రీలక్ష్మి మహావిష్ణువు ఒకరోజు ఇద్దరు ఏదో కీచులాట అది జరుపుకున్నారట. అప్పుడు లక్ష్మీదేవి బయటకు వచ్చేస్తారనమాట ఆ ప్రణయ కలహంలో. ఆ తర్వాత కొంతసేపటికి అయ్యో నా భర్త నా కోసం ఎదురు చూస్తూ ఉంటారని చెప్పి ఆమె మహావిష్ణువు దగ్గరికి వెళ్ళటానికి అక్కడికి లోపలికి వెళ్తూ ఉంటే ఈ జైవిజులు అన్నవారు లక్ష్మీదేవిని అడ్డగిస్తారట. మా స్వామివారి ఏకాంతవాసానికి లక్ష్మీదేవి అయినా సరే మీరు భార్య అయినా సరే మేము పంపించము మీరు అని చెప్పేసి వాళ్ళు అంటారట. అలాగే సనక సనంద నాదులు కూడా మహావిష్ణువు దర్శనానికి వస్తారటండి. వాళ్ళు కూడా వాళ్ళు దిగంబరులంట, చిన్న బాలురుగా ఉంటారట. వాళ్ళు కూడా దర్శనానికి వస్తే వాళ్ళని కూడా పంపించరట ఈ జైవిజులు. వెంటనే వాళ్ళకి చెప్తారట, ఎంతో నచ్చ చెప్తారట, మేము మహావిష్ణువు దగ్గరికి వచ్చినప్పుడు మీరు ఎలా అడ్డగించకూడదు, మేము దర్శనం చేసుకొని వస్తాం, మీరు మమ్మల్ని అడ్డగించొద్దు అని చెప్పినా సరే వీళ్ళు అసలు వినిపించుకోరట. వినిపించుకోకపోతే వెంటనే వాళ్ళు శాపం పెడతారంట, మీరు భూలోకంలోని రాక్షసుల కింద పుట్టాలని చెప్పేసి. వాళ్ళు ఎంతో ఇంకా వాళ్ళ శాపం ఇవ్వగానే చాలా భయపడిపోతారట. ఈలోపు మహావిష్ణువు లోపల నుంచి వస్తారట. ఏంటి ఏం జరిగింది అని అంటే జైవిజులు చెప్తారట, మేము మీ ఏకాంతవాసానికి భంగం కలగకుండా మేము వీళ్ళని ఆపితే మాకు ఇలాగా శాపనార్థం పెట్టారు అని చెప్పేసి అంటారట. అనబోసరికి మహావిష్ణువు నేను కూడా ఏం చేయలేను, వాళ్ళు శాపం పెట్టినప్పుడు మీరు దాన్ని ఆమోదించాల్సిందే అంటారట. అయితే మాకు దీన్ని విరుగుడు చెప్పండి స్వామి అంటే అప్పుడు అతను మహావిష్ణువు చెప్తారట, మీ ఇద్దరు భూలోకంలో 3 జన్మలయందు రాక్షసుల కింద పుడతారు, పుట్టి నా చేత మీరు సంహరించబడతారు, అప్పుడు మీరు మోక్షం పొందుతారు అని చెప్తారట. అలాగ మొదటి జన్మలో హిరణ్యకశిపుడు హిరణ్యాక్షుడి కింద, రెండో జన్మలో రావణుడు కుంభకర్ణుడి కింద, మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్తుడి కింద, వాళ్ళు రాక్షసుల కింద పుట్టి మహావిష్ణువు చేత చంపబడి మోక్షమును పొందుతారటండి. అలాగ మనం ఇప్పుడు ఈ హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు కథను కూడా మనం తెలుసుకోవాలన్నమాట ఒకసారి. వీళ్ళిద్దరూ అన్నదమ్ములండి, దితికి పుడతారంట వీళ్ళిద్దరూ కూడా. అయితే ఈ హిరణ్యాక్షుడు సముద్ర జలాల్లోకి ఈ భూమిని తీసుకెళ్ళి దాచేస్తాడంట, పాతాళానికి వెళ్ళిపోతుందంట. అంతే సముద్ర జలాలు ఈ భూమి అంతా నాదే అని చెప్పి భూమిని అందులో ఉంచేస్తాడట. దేవతలందరూ కూడా ఇదేంటి అసలు భూమి లేకుండా అయిపోయిందని చెప్పేసి గోల చేస్తారట. ఈ హిరణ్యాక్షుడు భూమి నాది నాది అని చెప్పేసి అక్కడ ఉండిపోతాడంట. అప్పుడు యజ్ఞ వరాహ అవతారం కింద ఎత్తుతారట. అంటే సముద్రంలోకి దిగి భూమి ఎక్కడుందో ముడ్డు పెట్టి ఇలా వెతుకుతారటండి. ఆ వరాహ అవతారం చాలా పెద్ద మనిషి అంట, ఎంత పెద్ద మనిషి అంటే అంత పెద్ద మనిషి ఉంటారట. ఆ భూమిని ఇలా పైకెత్తి లేపుతారంట. అలాగే హిరణ్యాక్షుణ్ణి హిరణ్యాక్షుని చంపుతారట. ఎవరు? యజ్ఞ వరాహ అవతారంలో ఉన్న మహావిష్ణువు అన్నమాట. ఈ సముద్ర జలాల్లోంచి ఈ భూమిని తీసుకొని వస్తారట. నువ్వెవరు అని చెప్పేసి హిరణ్యాక్షుడు అడుగుతాడనమాట వరాహమూర్తిని. అడిగి అక్కడ ఫైట్ అదే యుద్ధం అవుతుంది ఇద్దరికి. ఆ యుద్ధంలోని హిరణ్యాక్షుడు చనిపోతాడనమాట. అలాగే హిరణ్యాక్షుడిని చనిపోవడం జరుగుతుంది. అంటే రాక్షసుడి కింద పుట్టి మహావిష్ణు అవతారంలో ఉన్నటువంటి యజ్ఞవరాహ అవతారంలో ఉన్న మహావిష్ణువు చేతిలో అతను చనిపోతారు. అలాగే హిరణ్యకశిపుడు కూడా, హిరణ్యాక్షుడు మహావిష్ణువు చంపాడని చెప్పేసి హిరణ్యకశిపుడికి చాలా కోపం ఉంటుందట. తమ్ముడంటే చాలా ప్రేమగా ఉంటారట వాళ్ళు. అయితే అప్పుడు ఈ హిరణ్యకశిపుడికి అలాగే లీలావతికి ప్రహ్లాదుడు అనే కుమారుడు పుడతాడటండి. పుట్టుకతోనే అతను విష్ణు భక్తుడు అయిపోతాడట. నారాయణ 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 అనుకుంటూనే అంత భక్తి మార్గంలో ఉండిపోతాడంట. అసలు నారాయణ నువ్వు అనొద్దు అని చెప్పేసి హిరణ్యకశిపుడు ఎంతగానో చెప్తాడట. అయినా సరే వినడంట మన ప్రహ్లాదుడు. వినకుండా అలాగుండి ఇంకా ఎంత చెప్పినా వినకపోతే ఇంకా ప్రహ్లాదుని కూడా చంపడానికి సిద్ధమైపోతాడంట. ఎవరు? ఇక్కడ హిరణ్యకశిపుడు. వాళ్ళ చెల్లి హోలిక అని, హిరణ్యకశిపుడు చెల్లి ప్రహ్లాదుడి మేనత్త అనమాట. హోలిక ఒకసారి ఒడిలో కూర్చోబెట్టుకొని అగ్నిలో దూకేస్తుందంట ప్రహ్లాదుని చంపడానికి. కానీ ఆమె కాలిపోతుందట, కానీ ప్రహ్లాదుడు కాలిపోడంట. అలా మహావిష్ణువు కాపాడుతూ ఉంటాడట. అలాగే ఈ హోలిక అలా చంపబడింది, హోలిక అగ్నిలో ఆహుతి అయిపోయింది కదా, అందుకని హోలీ పండుగని చేసుకుంటారన్నమాట చాలామంది. దాన్ని ఆ విధంగా హోలీ పండుగ జరుపుకుంటారట. అలాగే ఈ హిరణ్యకశిపుడు ఒకసారి ప్రహ్లాదుని తీసుకొని వచ్చి, నారాయణుడు నారాయణుడు అంటున్నావు కదా, ఈ నారాయణ మీ నారాయణ నాకు ఇప్పుడే చూపించి, ఈ స్తంభంలో చూపించని స్తంభాన్ని గట్టిగా కొడతాడటండి. వెంటనే సగం మనిషి సగం సింహంలాగా వస్తాడట నరసింహావతారంలో, ఉగ్ర నరసింహావతారంలో వస్తాడటండి. మనుషులు జంతువులతో కూడా అతన్ని చంపకూడదని అతను ఒక యజ్ఞం పెడతాడంట. బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు, ఒక తపస్సు, ఘోర తపస్సు చేస్తాడటండి హిరణ్యకశిపుడు. బ్రహ్మ ప్రత్యక్షమవుతాడు. బ్రహ్మ అతనికి వరం ఇస్తాడనమాట. ఆ వరం ఏమైనా అడుగుతాడంటే, నేను గాలిలో కానీ నీటిలో కానీ చనిపోకూడదు, నన్ను మనుషులు చంపకూడదు, జంతువులు చంపకూడదు, నేను పగలు చనిపోకూడదు, రాత్రిపూట నేను చనిపోకూడదు, నేను నేల మీద చనిపోకూడదు, ఆకాశం మీద కూడా చావకూడదు అని ఇంకా ప్రతిదీ కూడా ఇంకా అసలు అతను ఎవ్వరూ చంపకుండా
మొత్తం లోకాలన్నిటికీ వశపరుచుకోవాలి, నేనే ఇక్కడ నాయకుడిని అన్నట్టు హిరణ్యకశిపుడు వరం అడబోసరికి వెంటనే బ్రహ్మ ఆ వరం అంతా ఇచ్చేస్తాడట. ఇచ్చిగానే అతనికి ఇంకా చావు లేదని చెప్పేసి అన్ని లోకాల్ని చేయించుకొని వచ్చేస్తాడట.
జయించుకొని వచ్చిన తర్వాత హిరణ్యకశిపుడి కొడుకు కదా ఈ ప్రహ్లాదుడు, నారాయణ భక్తుడు కదా, చూపించు అని చెప్పేసి ఒక స్తంభాన్ని స్తంభంలోంచి మీ నారాయణ చూపించు అనబోసరి ఆ స్తంభాన్ని ఇలా బద్దలు కొట్టబోసరికి సగం మనిషి సగం సింహంలా వచ్చేస్తాడటండి ఉగ్ర నరసింహ అవతారంలో మన మహావిష్ణువు. మనుషులు జంతువులతో చంపకూడదు అన్నాడు కదా, అలాగే అతను మనిషి కాదు జంతువు కాదనమాట, ఏ దేవత కూడా కాదనమాట. అలాగే పగలు రేయి చావకూడదని చెప్పాడు కదా, అందుకని మధ్యాహ్నం వేళ నరసింహ అవతారం ఎత్తుతాడంట, నరసింహుడి కింద అవతరిస్తాడట. అలాగే నేల మీద ఆకాశం మీద చావకూడదు అని అంటాడు కదా, అందుకని కోట గుమ్మం మీద కూర్చొని తన తొడల మీద హిరణ్యకశిపుడు నుంచుతాడటండి ఈ ఉగ్ర నరసింహుడు. ఏ అస్త్రాలతోని కూడా నేను చావకూడదని చెప్తాడు కదా, అందుకని చెప్పి తన పదునైన గోళ్లతో సంహరిస్తాడట ఉగ్ర నరసింహుడు. అలాగా హిరణ్యకశిపుడు చావుకి ఈ ఉగ్ర నరసింహ అవతారం ఎత్తడం జరుగుతుందటండి. ఇలాగే ఇంత మంచి మంచి పురాణ కథలు ఉన్నాయండి మనకి. ఆ విధంగా హిరణ్యకశిపుడు చనిపోతాడనమాట. మొదటి జన్మలో హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు లాగా ఈ రాక్షసులు జన్మిస్తారనమాట. ఈ జయ విజయులు జన్మించి మహావిష్ణువు చేతిలో హతము, అదే మహావిష్ణువు చేతిలో వాళ్ళు చనిపోతారనమాట. ఇంకా రెండు జన్మలు ఉంటాయి కదా ఈ అవతారాల్లోని అన్ని రావణుడు కుంభకర్ణుడు అవతారం అనమాట రెండో జన్మలో. అలాగే మూడో జన్మలో శిశుపాలుడు దంతవక్తుడి కింద పుట్టి మహావిష్ణువు చేత వధించబడి వాళ్ళు మోక్షమును పొందుతారట. ఆ విధంగా ఈ జయ విజయులు కథ అన్నమాట. అంటే ఎవరికైనా నాయకుడు అంటే చాలా ప్రేమ ఉంటుంది కదా, ఆ ప్రేమ అది అహంకారం అనుకోకండి, కానీ ఆ నాయకుడిని మనం డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి వీళ్ళు పంపించకపోవడం వల్ల, ఈ జయ విజయులు లక్ష్మీదేవిని సనక సనంద మూర్తుల్ని పంపించకపోవడం వల్ల ఆ శాపానికి గురయ్యి వాళ్ళు ఆ విష్ణుమూర్తి చేతిలో హతమయ్యి వాళ్ళు మళ్ళీ మంచిగా మోక్షం పొందుతారట. అలాంటి కథలు ఎన్నో ఎన్నెన్నో అండి. అలాగ మన సింహాచలం, మన విశాఖపట్నంలో ఉన్న సింహాచలంలో ఈ సింహగిరి ప్రదక్షిణ చేస్తారనమాట. ఆషాఢ మాసం పౌర్ణమి రోజు ఈ లక్షలాది మంది భక్తులు ఇందులో పాలు పంచుకోవడం జరుగుతూ ఉంటుందండి. ఇలా జరిగినప్పుడు చేసి మా కాలనీలో సత్యసాయిబాబా భక్తులు కమిటీ ఒకటి ఉందండి, వాళ్ళు చేస్తారండి సేవలు. నిజంగా సత్యసాయిబాబా డివోటీసు చాలా క్రమశిక్షణతో ఉంటారండి. బాల వికాస్ స్కూళ్ళు ఉంటాయి, చిన్నపిల్లలు అందులో జాయిన్ చేస్తే ఎంత మంచి మంచివన్నీ నేర్పించి ప్రయోజకులు చేస్తారండి పిల్లల్ని కూడా. అంత బాగుంటుంది సత్యసాయిబాబా డివోటీస్ నిజంగా క్రమశిక్షణకి మారురూపు అనమాట వాళ్ళందరూ కూడా. అలాగా మా ఇంటి దగ్గర శివాలయంలో ఏపీఎస్సిబి కాలనీలో ఎన్ఏడి అనమాట, అక్కడ ఈ వనమూలికలతోని ఒక నూనెని తయారు చేస్తారండి. తయారు చేసి ఆ వచ్చిపోయే జనాలు ఉంటారు చూసారా, మా ఇంటికి రాబోసరికి అక్కడ వాళ్ళందరికీ కూడా మేము ఆయిల్ రాస్తామండి. వాళ్ళు వచ్చి నిజంగా చాలా బాబు కాళ్ళు వాళ్ళకి బొబ్బులు పుట్టేసి చాలా ఇదిగా అయిపోతాయండి, కాళ్ళు రక్తాలు కూడా వచ్చేస్తాయి అనమాట. అలాంటి కాళ్ళకి ఆ మసాజ్ చేయబోసరికి కొంచెం కాళ్ళు ఫ్రీ అవుతాయి అనమాట. అక్కడ అలాగే మందులు పంచిపెడతారు. మా కాలనీ మొత్తం అక్కడ వంటిల దగ్గర నుంచి వంశీ సూపర్ మార్కెట్ ఆ చివరి వరకు కూడా ఇంక ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా అండి. పులిహోరలు పంచుతారు, టిఫిన్లు పెడతారు.
బిర్యానీలు పెడతారు. అలాగే లిక్విడ్స్, బోర్న్విటా, మిరియాల పాలు, ఇంకా ఒకటి కాదండి, చక్కెర పొంగలి, ఫ్రూట్స్, పళ్ళు కూడా ఇస్తారనమాట. అన్ని రకాలు కూడా భక్తులకు అందజేస్తారనమాట. అంత సేవా కార్యక్రమాలు అత్యద్భుతంగా చేస్తారండి. నిజంగా మాకు ఒక పండగలా ఉంటుందన్నమాట. మరుసటి రోజే గురు పౌర్ణమి, ముందు రోజు ఈ గిరి ప్రదక్షిణకి వెళ్ళే భక్తులు ఈ సత్యసాయిబాబా డివోటీస్ ఎంత బాగా సేవా కార్యక్రమాలు చేస్తారో, ఆ సేవా కార్యక్రమాల్లో మా కాలనీలో ఆడవాళ్ళందరం కూడా పాలు పంచుకొని మా జన్మ తరించినట్టు మాకు అంత ఆనందం అనిపిస్తుంటుంది. వాళ్ళు మనం ఎలాగ గిరి ప్రదక్షిణకు వెళ్ళాం, కానీ గిరి ప్రదక్షిణకు వెళ్ళే వాళ్ళని మన కాళ్ళు పెట్టి వాళ్ళకి రాస్తే వాళ్ళు వాళ్ళ పుణ్యంలో మనకు కూడా కొంచెం పుణ్యం దక్కుతుంది అని మనకు అదొక ఆనందం అండి. నిజంగా చూడండి, అక్కడ మాకు మొత్తం కాలనీ వాసులు అందరికీ కూడా ఆ రోజు టిఫిన్లు అవి పెడతారు సత్యసాయిబాబా డివోటీస్ అందరూ కూడా. చాలా బాగుంటుందండి నిజంగా. అంటే మా దగ్గరే కాదు, ప్రతి చోట కూడా ఇలాగ సేవా కార్యక్రమాలు అవన్నీ కూడా చేయడం అది జరుగుతుంది. గిరి ప్రదక్షిణకి అంత మహిమ ఉంటుందన్నమాట. సింహాచలం గిరి ప్రదక్షిణ రోజు నిజంగా ఆ భక్తులు లక్షలాది మంది భక్తులు ఎన్నోసార్లు తిరుగుతారండి గిరి ప్రదక్షిణ. ఒక్కొక్క మంది మీరు ఎన్నిసార్లు అండి అంటే నేను 10 సార్లు తిరిగాం, మేము 5 సార్లు తిరిగాం, 7 సార్లు తిరిగాం అని అంటుంటే అబ్బా నేను కూడా ఒకసారి వెళ్తే బాగుండు గిరి ప్రదక్షిణ కానీ అనిపించేలా ఉంది. కానీ నాకు అసలు కాళ్ళు నొప్పి అనమాట, నేను నడవలేనని అనుకుంటున్నాను. కానీ ఆ స్వామి దర్శనం, నా స్వామి అవకాశం ఇస్తే నేను కూడా ఎప్పుడోకప్పుడు గిరి ప్రదక్షిణకి వెళ్దాం అనుకుంటున్నాను. మరి ఆ స్వామి నాకు శక్తిని ప్రసాదించాలి, అవకాశాన్ని కూడా నాకు ఆ స్వామి ఇవ్వాలండి. అంత బాగా చేస్తారనమాట. ఇక్కడ చూడండి ఎన్ఎస్టీల దగ్గర కూడా అక్కడ అలసిపోయి చాలాసేపు కూర్చుండిపోతారనమాట అందరూ కూడా. ఇంకా 1 గంట 2 అయ్యే టైంలోనైతే మా కాలనీ అంతా ఇసుకేస్తే ఇసుక రాలినట్టు జనాలు ఉంటారట. ఎప్పుడు ఆ టైం వరకు నేను లేను, 10 అయ్యే వరకు ఉండి సేవ చేసి వెళ్ళిపోతాను అనమాట. మరుసటి రోజు గురు పౌర్ణమి కదండి, అందుకని బాబా గుడిలో ఉండాలని చెప్పేసి నేను ఎప్పుడు కూడా వెళ్ళిపోతాను. కానీ ఈసారి బాబా గుడిలో కూడా లేకుండా ఫస్ట్ టైం అనమాట నేను గురు పౌర్ణమి రోజు సింహాచలం అప్పన్న స్వామికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చానండి. నా జన్మ ధన్యమైపోయింది. మా ఫ్రెండ్ తీసుకెళ్ళింది. నిజంగా మా ఫ్రెండ్కి thanks చెప్పడం కూడా చాలా తక్కువ అనమాట. అంత బాగా దర్శనం చేసుకొని వచ్చానండి నేను. ఈ విధంగా నేను గిరి ప్రదక్షిణ రోజు వీడియో తీశాను. కానీ కంటిన్యూగా రోజు గురు పౌర్ణమి రోజు కూడా హడావిడి. నిన్నేమో మా గాజువాక మా అమ్మమ్మ అదే సంవత్సరం అయ్యింది, అక్కడ కూడా ఇంకా నాకు అసలు ఈ వీడియో పెట్టడానికి అసలు కుదరలేదు. ఈరోజు కూడా బయటకు వెళ్ళి వచ్చాను అనమాట, అందుకే కొంచెం ఈ వీడియో లేట్ అయిపోయిందండి. ఎందుకంటే మేము కూడా మొత్తం అంతా తిరిగాం అనమాట. మేము సేవ చేసేసి తర్వాత మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు వెళ్ళి మేము కూడా అక్కడ వాళ్ళు అన్నీ పెడితే అవన్నీ కూడా సేవించాం అనమాట. అన్ని ఈ విధంగా సింహాచలం గిరి ప్రదక్షిణ రోజు మేము అంతా ఇలా స్పెండ్ చేసామండి. మాకు అంతా పండగలా ఉంటుంది అనమాట మా కాలనీ అంతా ఆ రోజు. మీరు కూడా గిరి ప్రదక్షిణ రోజు మీరు కొండ తిరిగారా? ఎవరైనా గిరి ప్రదక్షిణ చేశారా? చేస్తే కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చేటట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గురు పౌర్ణమి వీడియో కూడా పెడతాను, చూడండి ఫ్రెండ్స్. బాయ్.